ఏదా అదేది షింక్ కిందది ఏడబెట్టా?
నీకే ఇచ్చాను.
ఏడుంది ఉందిలే. ఇది మొన్న పెట్టినప్పుడు తెచ్చి చాలా అయిందండి. ఇది పగిలిపోయింది, తీసేసి కొత్తది పెట్టాలి. ఇది ఇక్కడ పగిలిపోయింది, ఇక్కడ పగిలిపోయింది ఇదంతా.
ఆ పిల్ల ఏందో పిలుస్తుంది.
ఏంట్రా, ఎవరిచ్చారా కేకు? ఏ అక్క ఇచ్చింది?
సువర్ణక్క.
సువర్ణ అక్క ఇచ్చిందా? తిను. క్రీమ్ ఎక్కువ తినకూడదు, సరేనా?
లేదు.
క్రీమ్ ఎక్కువ తినకు. స్టార్టింగే క్రీమ్ తింటున్నావు. నాకు కొంచెం పెట్టమ్మా. ఆగు, నేను తీసుకుంటున్నాను. అక్కకి మరి హ్యాపీ బర్త్డే చెప్పావా?
లేదు, కేక్ తీసుకొచ్చుకున్నా.
ఏంది అట్ట అట్లా? దా చదువురా. పిలు, ఏడు నుంచి పిలు. బా పిలు. లేదు, అదిగో బయటకు వస్తుంది. చెప్పు నాని, అక్కని పిలవ మనం. అక్క హ్యాపీ బర్త్డే చెప్పమని చెప్పు, చెప్పు.
మన ఇద్దరికి ఓకేనా?
ఎంతవరకు అయింది కూర? వారం మొత్తం మీద ఆదివారం చికెన్ తిని మిగతా రోజులు 2 రోజులు ఆకుకూర, 2 రోజులు బీట్రూట్, కూరగాయలు ఏదైనా మసాలాలు లేకుండా, అంతకంటే ఆరోగ్యం ఉండదు మనిషికి కదా.
నాగమ్మ రాలేదుగా.
డబ్బులు ఉన్నప్పుడే రాదు నాగమ్మ.
వస్తే 20 ఇచ్చి 20 తీసుకుందాం అనుకున్నా.
ఖుషి? ఏం చేస్తున్నా?
మరి.
ఆ ఖుషి, అసలు అది ఆ డబ్బాలు సపరేట్గా పెట్టాలి.
ఈ డబ్బాలు.
సరే, ఈ దాంట్లో పోయి పోయా, ఎందుకు ఖాళీగా ఉంటుంది? కొన్ని పోయి కనపడతా ఉంటాయి.
వదిలే ఉండని.
ఆహా, స్నాక్స్ మళ్ళీ ఖాళీగా ఎందుకు? దాంట్లో ఎడిదిరిగా ఉండే కదా నిండా.
పప్పులు అయిపోయినాయి.
ఏంది ఏందిరా?
ఆ?
ప్రేరణ.
ఒరే, తాళం ఎందుకు తీసా నువ్వు?
ఎట్రా ఎటు చూపిస్తాదా?
తీసేసావా అది?
నేను క్లాత్ తీసుకొస్తా.
ఏ?
కొంచెం పై పై తుడుస్తా బూజ్. ఇయే ఓటరే పోతాయి ఈ మంచి అన్నాడు ఆయన. క్లాత్ తీసుకురా చూద్దాం.
వేస్ట్ క్లాత్ అంటే
ఇది వద్దులేట.
అవా? ఇదిగో. బకెట్ నిండుతుంది, వంకరకి వెళ్తుంది.
ఇప్పుడు ఇప్పుడు సెట్ అయింది. దగ్గర చూపి. సరిపోదా? ఇది.
ఓకే.
బకెట్ నిండింది, సరేనా?
హీటర్ పెట్టుకోవాలి హీటరా.
బస్ కోసం అయితే వెయిట్ చేస్తాం. రావట్లేదు మాదిరి. ఏందంట?
అయ్యో.
నేను చెప్పలేదు, నువ్వు ఇదే వంక పెడుతున్నావు మళ్ళీ.
బెల్ట్ వేసుకో ముందు. ఏది బెల్ట్ ఏది? ఎవరు అది అట్ట చేసింది? ఎవరు చేశారట? మమ్మీయా? కొట్టు. ఏ, టైట్ అవుతున్నట్టుంది చూడు.
అమ్మా, నేను కూడా బండి వేసుకున్నాను. నువ్వు అప్పుడు.
నాకు ఎస్టిమేషనా కరెక్ట్గా?
రోజు వేసేదాన్ని తగ్గించా అంతే. రోజు ఎత్తే ఎక్కువ ఉంది అంటున్నావు.
దాంట్లో ఎట్ట వేసా మరి?
దాంట్లో లైట్గానే వేసా.
లైట్గా వేసావుగా. అది టైట్ చేస్తే అయిద్దంటావు పని? అది లూజ్ అయినట్టుంది బాగా.
యా నుంచి టైట్ చేస్తా?
లోపల ఏం పోయిందంట? స్ప్రింగ్ పోయిందా? ఇంకోటి తీసుకుందామా డీమార్ట్లో? మంచిది. ఏం పెద్దవి ఉంటుందా?
అదే.